ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ మిమ్మల్ని లైఫ్ టైం పవర్ఫుల్గా ఉంచుతుంది. ఎప్పుడైనా మైండ్ డల్గా ఉన్నా, లైఫ్ ఏంటి ఎలా ఉందని చెప్పేసి నిస్పృహ ఆవరించినా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులకు షేర్ చేసుకోవద్దు. వేరే వాళ్ళకి చెబితే కొంత మనసుకు ఊరట లభిస్తుంది, మైండ్ కామ్ అవుతుంది, కాస్త రిలాక్స్ అవుతామని చెప్పేసి ఎప్పుడైతే మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతారో వాళ్ళు మీ సమాచారం మొత్తాన్ని సేకరించి అప్పుడు ఏదో సంథింగ్ సపోర్ట్ చేసినట్లు భుజం తట్టి ఆ తర్వాత వాళ్ళతో వీళ్ళతో చెప్పి మీ మీద జోకులు వేసుకొని మిమ్మల్ని తక్కువ చేసి కించపరిచి అహాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు, వికిలితనాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. అందుకే మీకు మనసు బాగలేకపోయినా, మీకు అనారోగ్య సమస్య వచ్చినా, శారీరకంగా ఎలాంటి సమస్య వచ్చినా కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, వాళ్ళతో వీళ్ళతో నాకు మొన్న బాగలేదు, అలా బాగలేదు, ఇలా బాగలేదు అని చెప్పేసి నన్ను అంటూ ఉంటారు. నిజంగా బాగా లేకపోవటం అనేది 1 వీక్ సఫర్ అవుతామేమో, కానీ ఒక్కసారి మీరు వేరే వాళ్ళతో చెబితే 6 మంత్స్ తర్వాత, 1 ఇయర్ తర్వాత కూడా అప్పుడేదో మీకు హెల్త్ బాగలేదు కదా ఇప్పుడు ఎలా ఉందంటారు. అంటే తగ్గిపోయింది, మానిపోయిన దాన్ని కూడా మళ్ళీ గుర్తు చేసి మనల్ని మానసికంగా తుంగిపోయేలాగా చేసి ఎందుకు చెప్పామా అని చెప్పేసి అని బాధపడేలాగా చేస్తూ ఉంటారు. సానుభూతి చూపించటం అనేది, సానుభూతి కోరుకోవటం అనేది అత్యంత దారుణమైన విషయం. వేరే వాళ్ళు మన మీద సానుభూతి చూపిస్తుంటే కనుక అది తట్టుకోబుద్ధి కాదు. ఎందుకు సానుభూతి, ఏం తక్కువైందని చెప్పేసి మన లైఫ్ మనకు బాగుంది, వాళ్ళకంటే బెటర్ లైఫే లీడ్ చేస్తూ ఉన్నాం. అందుకే మానసికంగా డల్గా ఉన్నట్లు కనపడితే ప్రతి ఒక్కళ్ళు వచ్చి సలహాలు ఇవ్వటం మొదలు పెడతారు. అలా చేయండి, ఇలా చేయండి, అది ఇది అని చెప్పేసి అని. మంచిగా శ్రేయోభిలాషిగా సలహాలు ఇస్తే తప్పేం లేదు, కానీ దానికంటే ఎక్కువగా మనకంటే వాళ్ళకే సరైన అవగాహన శక్తి లేకపోయినా కూడా వచ్చి వాళ్ళకుండే పరిమితమైన అండర్స్టాండింగ్తో అలా చెయ్యి ఇలా చెయ్యి అంటే కనుక ఒక పక్క ప్రాబ్లం ఫేస్ చేస్తుంది మనం, సఫర్ అవుతుంది మనం, అది వాళ్ళకి సరిగా అర్థం కూడా కాదు, ఏదో చెప్పేసేస్తారు చెప్పాలి కాబట్టి లోపల మండిపోతూ ఉంటుంది. అందుకే just always smile, it's okay కానివ్వండి, ఏం కాదు, ఎక్కడికి పోతుంది సమస్య అనేది, 4 రోజులు పోతే పోతుంది. అంతేగాని వేరే వాళ్ళ మీద ఎమోషనల్గా డిపెండ్ అయితే, వేరే వాళ్ళతో షేర్ చేస్తే, వేరే వాళ్ళకి మీ డల్నెస్ కనపడితే తల మీద ఎక్కి కూర్చుంటారు. ఇక నుంచి మీకు ఎంత క్యాలిబర్ ఉన్నా కూడా, వాళ్ళకంటే మీరు ఎంత శక్తివంతులైనా కూడా, సింప్లీ చెప్పాలంటే వాళ్ళు చూసిన పరిమితమైన వ్యూలో మిమ్మల్ని చూస్తూ మొదలు పెడతారు. అందుకే ఎవరికి కూడా మీ మీద అథారిటీ ఇవ్వద్దు. అథారిటీ ఎప్పుడు వస్తుందంటే నువ్వు బలహీనుడు అని వాళ్ళకి అర్థమైన రోజున అలా ట్రీట్ చేస్తూ నీ మీద అథారిటీ తీసుకుంటారు. ఎప్పుడు నవ్వుతూ, ఎప్పుడు హ్యాపీగా, ఎప్పుడు కూడా ప్రతి సందర్భాన్ని కూడా రెసిలియంట్తో దాన్ని తట్టుకునే శక్తిని కలిగి ఉండేసి కంఫర్టబుల్గా శక్తివంతంగా ఉంటే I am bindaas. ఎవరు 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 నాకు గైడెన్స్ ఇవ్వాల్సింది? నేను నా ప్రాబ్లం అర్థం చేసుకొని నాకు నేను సరి చేసుకోవాలి. కానీ తెలిసి తెలియని వాళ్ళంతా వచ్చి సలహాలు ఇచ్చేదేంటి? ఈ మైండ్ సెట్తో ఉండండి. రియల్లీ లైఫ్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. వేరే వాళ్ళని తక్కువ చేయొద్దు, వాళ్ళు వాళ్ళతో రిలేషన్ మంచిగా మెయింటైన్ చేయండి. బట్ మీకు వచ్చి ఉచిత సలహాలు ఇస్తుంటే మాత్రం సింప్లీ తీసి పక్కన పెట్టేసేయండి. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.